హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము ఎంతో టేస్ట్గా ఉండే సాంబార్ పెట్టుకుందాము. అదే vegetable sambar. vegetable సాంబార్కి ఏమేమి కావాలో చూసేద్దామా. మెయిన్ సాంబార్ అంటేనే ముల్లంగి వేసుకుంటేనే సాంబార్ చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ముల్లంగి, బీన్స్, క్యారెట్, సాల్ట్, కందిపప్పు, అల్లం వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు, చింతపండు, కరివేపాకు, ఉల్లిపాయ, టమాటో. మనం ముల్లంగి ఆకులను కట్ చేసుకొని కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ముల్లంగి పైన తొక్క తీసేసుకుందాం. చూడండి, ఇలా తొక్క తీసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. తొక్క తీసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం మధ్యలో కట్ చేసుకుందాము. చాలా లేతగా ఉంది ముల్లంగి అయితే, అందుకే నేను కొంచెం పెద్ద పెద్దగా కట్ చేద్దాం అనుకుంటున్నాను. చూడండి, ఇలా కట్ చేసుకుంటే సాంబార్కు చాలా బాగుంటుంది. అలాగే క్యారెట్ రౌండ్ రౌండ్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందాము తొక్క తీసుకున్నాక. బీన్స్ చూడండి, ఇలా చిన్న చిన్నగా పీస్గా కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని అందులో గిన్నె పెట్టుకున్నాను. గిన్నె హీట్ ఎక్కింది కదా, అందులో తగినంత ఆయిల్ అయితే పోసుకున్నాను. చూడండి, ఇప్పుడు అందులో మనము ఆవాలు, జీలకర్ర ఆవాలు జీలకర్ర చిటపటలాడుతుంది. అందులోనే వెల్లుల్లి చూడండి, నేనైతే వెల్లుల్లి అలాగనే వేస్తున్నాను. ఫ్రై అయితే చాలా బాగుంటుంది మనకు ముల్లంగి సాంబార్ లేకైతే. అందులోనే అల్లం ముక్కలు వేసుకున్నాను. అల్లం ముక్కలు వెల్లుల్లి ఫ్రై కావాలి. ఫ్రై అయితే పచ్చివాసన పోతే చాలా బాగుంటుంది. చూడండి, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం అందులో పచ్చిమిరపకాయలు, అందులోనే ఎండుమిరపకాయలు వేసుకుందాము. అయితే కారం అనేది వాడకుండా పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలే వాడుతున్నాను. అందులోనే కరివేపాకు. ఇవి ఇలా ఫ్రై చేయడం వల్ల సాంబార్ అనేది మంచి స్మెల్ అనేది వస్తుంది. చూడండి, ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు మనం అందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. అందులోనే ముల్లంగి, క్యారెట్ క్యారెట్ వేసుకుందాము. ఒకసారి అంతా కలుపుకుందాము. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు అందులో బీన్స్ వేసుకుందాము. బీన్స్, క్యారెట్, ముల్లంగి బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఇవి నూనెలోనే ఫ్రై అయితే చాలా బాగుంటుంది. అందులోనే నేనైతే ఒక టమాటా తీసుకున్నాను, కట్ చేసుకొని వేసుకున్నాను.
రుచికి తగినంత సాల్ట్ సాల్ట్ వేసినాక ఒకసారి అన్నీ కలిపేసుకుందాము. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్నాను నేనైతే. ఇప్పుడు అందులో చింతపండు గుజ్జు అయితే వేసుకుందాము. చింతపండు గుజ్జు వేసుకున్నాం కదా, చూడండి ఇప్పుడు ముక్కలు అనేటివి బాగా ఫ్రై అయినాయి. అయితే కందిపప్పు ఒకటే విజిల్ పెట్టుకున్నాను నేనైతే. చూద్దాము, చూడండి బాగా మెత్తగా ఉడికిపోయింది ఒక విజిల్కేను. ఇప్పుడు మనం అందులో వేసేసుకుందాము. ముల్లంగి అంత బాగా ఫ్రై అయిపోయినాయి కదా, చింతపండు వేసుకున్నాం కదా చూడండి. ఇప్పుడు మనము ఈ కందిపప్పు వేసుకున్నాక ఉడికించినది ఇలా ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు మనం ఇంకా కొద్దిగానే వాటర్ వేసుకుందాము, గట్టిగా ఉందనేసి. ఇందులోకి మనం ఇంకా వెజిటబుల్స్ అనేటివి ఇంకా ఉంటే వేసుకోవచ్చు. నేనైతే ఇవే వేసుకున్నాను. సాంబార్ అంటారు, పులుసు కూరగానే అంటారండి ఇదైతే. చూడండి మంచిగా ఉడుకుతూ ఉంది. రెండు మూడు నిమిషాలు ఉడకనిద్దాము. ఉడికింది. ఇప్పుడు మనం ఇప్పుడు సాంబార్ పౌడర్ ఒకటిన్నర టీ స్పూన్ అంత వేసుకున్నాను అయితే. సాంబార్ పొడి వేసుకున్నాక ఒకసారి అంతా కలిపేసుకుందాము. కొద్దిసేపు ఇలానే ఉడకనిద్దాము. ఇప్పుడు మనం లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే సాంబార్ అయితే రెడీ అయిపోయింది.
ఎంతో టేస్ట్గా ఉండే ముల్లంగి సాంబార్ రెడీ అయిపోయింది. చపాతీ లేకైనా, దోశ లేకైనా, రైస్ లేకైనా చాలా బాగుంటుంది. ఈ ముల్లంగి సాంబార్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.